కామారెడ్డి జిల్లా పంతొమ్మిదవ వార్డులోని ఆదర్శ్ నగర్ కాలనీలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. తంగేడు బంతిపూలతో బతుకమ్మను అలంకరించారు. చివరి రోజు కావడంతో కాలనీవాసులు పండుగను ఆనందంగా జరుపుకున్నారు.
కట్టె చేసైన వియ్యాలో, పట్టుకొనైన వియ్యాలో, తండ్రి శంకరుడు వియ్యాలో, ఉన్నాడు వియ్యాలో, పార్వతీదేవి వియ్యాలో, ఏమి జయ్యవట్టె వియ్యాలో,
Home of the world's
పేడెత్తకుంట వియ్యాలో.
ఇక్కడ హిందూ సాంప్రదాయం ప్రకారం అందరం బతుకమ్మ జరుపుకుంటున్నాము. బాగానే ఉంది. మేము గత టూ త్రీ ఇయర్స్ నుంచి బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అంటే స్టార్టింగ్లో చాలా తక్కువ ఉండే, ఇప్పుడు చాలా అభివృద్ధి అయింది. అయినా ఇంకా మా ఏరియాలో రోడ్లు, వాటర్, మళ్ళీ మోర్లు ఫెసిలిటీ సరిగ్గా లేదు. మా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలంటే ఉన్నతాధికారులు మా వార్డుని గుర్తించి కొంచెం సక్రమంగా మాకు ఉన్నత సదుపాయాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ మేము బతుకమ్మ పండుగ సందర్భం జరుపుకుంటున్నాము. నా ఈ పండుగతోటి నాలుగో సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ పబ్లిక్ రోడ్డు సరిగా లేకపోవడం వల్ల, సీసీ రోడ్లు, మట్టి రోడ్లు సరిగా లేకపోవడం వల్ల, మోర్లు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు. ఇంకా ప్రతి సంవత్సరం మాకు ఈ ఏరియాలో లైట్లు లేవు, వాటర్స్ లేవు. బతుకమ్మ చేసుకుందామంటే సందర్భాలు లేక అందరూ వేరే వేరే ఊర్లలోకి వెళ్ళాలని కోరుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం మా మా గల్లీకి మంచిగా లైట్లు, రోడ్లు, మోరీలు, అన్ని వాటర్ సౌకర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ ఇక్కడున్న వాళ్ళందరికీ వాటర్ లేక, కరెంటు సరిగా లేక, టంబాలకు లైట్లు సరిగా లేక అందరు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు ఎక్కడున్నా ఎవరెవరైతే ఈ వార్త వింటున్నారో వాళ్ళందరూ దయచేసి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మాకు ఇక్కడ ఆడపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఇక్కడ స దారులు సరిగ్గా లేవు. తొవ్వలకు నడవడానికి వర్షాకాలంలో మాకు బయటకు వెళ్ళొస్తలేదు. ఇంటి ఇంటికి మొత్తం బయట ఇల్లు తిరుగులే వాటర్ వచ్చేస్తుంది. మాకు ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. మాకు బతుకమ్మ ఆడుకున్నందుకు ఆడపిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఎక్కడ అన్ని సౌకర్యాలు జర కల్పించగలరని.